నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రతి కుటుంబానికి ఆర్థిక భద్రత భరోసా లభిస్తుంది అని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ తెలిపారు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పంకిడి గ్రామానికి చెందిన భూక్యా కబీర్ రెండు సంవత్సరాల క్రితం శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో యాభై రూపాయల పాలసీ తీసుకున్నారు. ఇటీవల కాలంలో అనారోగ్యంతో మృతి చెందడంతో నామినీ అయిన బుక్క శశికి పది లక్షల రూపాయల చెక్కును మల్లిబాబు యాదవ్, శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏజీఎం అట్లా సురేష్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో సంపాదించే సంపాదించే వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం వీధిన పడకుండా ఆర్థికంగా ఇన్సూరెన్స్ కాపాడుతుందని వెల్లడించారు. తమ భద్రతతో పాటు కుటుంబ భద్రత కోసం ప్రతి కుటుంబం ఇన్సూరెన్స్ చేయించుకోవాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం డివిజనల్ మేనేజర్ కుంచాల చిరంజీవి, ఖమ్మం బ్రాంచ్ మేనేజర్ పిన్ని సురేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బానోత్ నరసింహనాయక్, మేకల మల్లికార్జునరావు, ఎగ్జిక్యూటివ్ మేనేజర్లు రాంబాబు, వెంకటకృష్ణ, నాగరాజు, కోటేశ్వరరావు, డివో శివ, పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
సురేష్ గారికి, అతిథులుగా విచ్చేసినటువంటి ఏజీఎం సురేష్ గారు, డిఎం చిరంజీవి గారు, డిఎం సురేష్ గారు, రాంబాబు గారు, మా రాయల భిక్షమయ్య గారు, నాతోటి విచ్చేసినటువంటి మాజీ సర్పంచ్ నరసింహనాయక్ గారు, మల్లికార్జునరావు గారు, మరియు ఈ శ్రీరామ్ ఫైనాన్స్, శ్రీరామ్ ఇన్సూరెన్స్ సిబ్బందికి, ఈ గ్రామ పెద్దలకు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి శ్రీరామ్ ఇన్సూరెన్సు గురించి ఇప్పుడు సారు వాళ్ళు చెప్తా ఉంటే అసలు ఇంత లేట్ అయిపోయాము, ఇంకా ఎప్పుడు నేను ఇన్సూరెన్స్ జాయిన్ కావాలి, మా భిక్షమయ్య చెప్పిండు నాకు, కానీ ఇంతకుముందు సారు వాళ్ళు వచ్చారు కానీ నేను ఇంత లోతుగా ఇవ్వలేదు. మా కాడ కూడా పండితాపురంలో లింగాల్లో ఆ చెక్కులు ఇస్తూ ఉంటే ఇన్సూరెన్స్ ప్రమాదం అంటే ప్రమాదం జరగాలని ఎవరు అనుకోరు, అయినా జరిగినప్పుడు జరిగిన తర్వాత ఇప్పుడు ఆ కుటుంబానికి ఒక భరోసా అంటే
ఇన్సూరెన్స్ గురించి అవగాహన కొంచెం మాకు తెలియజేయండి.
నమస్కారం. ఈనాటి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కార్యక్రమానికి పంగిడి గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్నటువంటి చెక్కు పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినట్టు వహించినటువంటి సురేష్ గారికి, అతిథులుగా విచ్చేసినటువంటి ఏజీఎం సురేష్ గారు, డిఎం చిరంజీవి గారు, డిఎం సురేష్ గారు, రాంబాబు గారు, మా రాయల భిక్షమయ్య గారు, నాతోటి విచ్చేసినటువంటి మాజీ సర్పంచ్ నరసింహనాయక్ గారు, మల్లికార్జునరావు గారు, గ్రామ పెద్దలకు మరి విచ్చేసినటువంటి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాను. మరి శ్రీరామ్ ఇన్సూరెన్స్ ఇప్పుడు ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదు, మా కూడా పండుగలో చెప్తాం ఇన్సూరెన్స్ ప్రమాదం జరగ జరిగి జరిగి ఇప్పుడు ఒక బరువు అంటే అంటే యజమానికి పని ఇంట్లో ఆ యజమాని కుటుంబం చిన్న పిల్లలు వాళ్ళ తల్లి కావచ్చు, కలిగకుండా ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ చాలా పడుతుంది. ఇది ఒక్కళ్ళు కూడా తెలుసుకోవడం అవసరం. కాలం ఇంకా సంవత్సరం అంటే మన సంవత్సరానికి కట్టారు, సంవత్సరం కట్టగా రోజు లక్ష వాళ్ళ యొక్క చేసి ఉపయోగం ఉన్నాయి, వాళ్ళు ఉపయోగపడతాయి. ఇంకా ఇంకా మరి వాళ్ళు నెలకి పెట్టిన ఎవరికి మరి ఇప్పుడు రకరకాలు వస్తాయి లేని మరి వెళ్ళని బెనిఫిట్ దీంట్లో బెనిఫిట్స్ ఇన్సూరెన్స్ ఒకవేళ పదిహేను కొంత అవగాహన కల్పించాలి. ఇక్కడ కూడా.